ఈ రోజు జరిగిన సంఘటన దీనికి వలన మనం ఇక్కడ మన మెడికల్ ఫీడ్ సంబంధించిన అందరూ ఇక్కడికి ఇచ్చేసారు ఇచ్చేసిన తర్వాత ఇక్కడ మనము క్యాండిల్ లైటింగ్ చేసి ఆ డాక్టర్ గారికి మనము నివాళులు అర్పించాము ఈ విధంగానే ఈ మహిళలకి సంబంధించిన చట్టాలు కఠినతనంగా ఉండాలని తర్వాత వచ్చి అట్లా పాల్పడిన వారిని తప్పకుండా ఆ రోజే గురిశిక్ష చేసి తర్వాత ఎవరైతే ఇలాంటి పనులు చేస్తారో వాళ్ళకి అక్కడికక్కడే కాల్చి చంపడం అనేది చాలా ఉత్తమమైన పద్ధతిగా ఉంటుందని ఈ ఐఎంఏ డిమాండ్ చేస్తుంది ఈ ఐఎంఏ తరఫున దేశం వైపు నలుగురు నుంచి ప్రొటెక్ట్ చేస్తున్నాము ఈ ఈ చట్టాలు రాకపోతే ఐఎంఏ తరఫున ఈ యాసిటేషన్ అనేది కొనసాగిస్తామని తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ the time and initially they blame the uh, clothes what we wear and initially they blame like what along with whom we went and now we are in the white coat still they blame us like it, it is like it's very bad like in the hospital we are on duty we are like uh, serving the people we are trusting you and we are being here for you people and still these things happen and this, this is not all right and we don't like support all this and we need justice for this Okay, thank you. గత ఎనిమిదవ తారీఖు నుంచి ఒక వైద్యశాలలో డాక్టర్గా పనిచేస్తున్న ఒక లేడీ డాక్టర్ని అత్యాచారం చేసి చంపేసి తర్వాత స్వతంత్రం వచ్చిందని చేసుకోవడం అనేది చాలా సిగ్గుకరము నాకు తెలిసి ఒకటి ఒక పిఎస్సిలో ఒక డాక్టర్ మేల్ డాక్టర్ ఉంటే డెబ్బై ఐదు మంది మహిళా డాక్టర్లు మహిళా కార్యకర్తలు మహిళ నర్సులు ఇంతమంది ఉంటారు కానీ ప్రతి ఒక్క ఉద్యోగంలోనూ నూటికి నూరు రూపాయలు ప్రాణాలు పోసే డాక్టర్లకే సేఫ్టీ లేదంటే ఇంకా ఎవరికి సేఫ్టీ ఉంటుంది ఈ బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి కానీ ఇంకొకటి ఏమంటే ప్రతి ఒక్క అమ్మాయిని అత్యాచారం చేసిన ఏలాంటి వాడైనా ఎంత పెద్ద నాయకుడైనా ఎంత పెద్ద అధికారైనా కూడా ఇమీడియట్గా వాళ్ళకి ఉరిశిక్ష పడాలి ఉరిశిక్ష పడితేనే ప్రతి ఒక్క విషయంలోనూ బాగుంటుంది కానీ ప్రపంచంలో మహిళని చూపి చూసే చూపు మారాలి ప్రతి ఒక్కరికి ప్రతి మగవాడికి ఆడపిల్లల్ని చూసే చూపు మారితే అప్పుడే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుంది మహిళలకు సేఫ్టీ వస్తుంది థ్యాంక్ యూ சிச்சால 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 சிச்சாலனி தோலுறோம் புடிகல பேருக்கு தற்பணம் வேல் வரதுல ஆபோ வந்துச்சிரமே உரிசி செய்யலனி தற்பரப்பங்கு அத்தியாசம் செயினவாரி வெந்தமே சிச்சாலி அத்தியாசம் செயினவாரி வெந்தமே சிச்சாலி அத்தியாசம் செயினவாரி உரிசி செய்யலனி உரிசி அத்தியாசம் செயினவாரி வெந்தமே Next day.